వెళ్తున్నాం?
బొమ్మ సినిమా.
ఏం పేరు సినిమా పేరు?
ముఫాసా. నేను సినిమా వెళ్తున్నా. లైక్ చేయండి, లేదంటే ఇంకొక
హలో హాయ్ అండి, welcome back to our channel A M B Telugu vlogs. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాం. ఊరు వెళ్ళిచ్చినప్పటి నుంచి ఆఫీసు ఇంటికి ఆఫీసు ఇంటికి వెళ్తూ టైం లేదు బయటకు వెళ్ళడానికి. చాలా రోజుల తర్వాత మా వాడు బయటకు వెళ్దాం సినిమాకి వెళ్దామంటే ఏం సినిమాకి వెళ్దామా అని ఆలోచించి ఆలోచించి ఫైనల్గా ఒక సినిమాకి అయితే టికెట్స్ బుక్ చేసా. ఏ సినిమా ఏంటి అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది. అశ్విత్,
మా వాడి కోసం సినిమా, మా కోసం కాదు.
ఎక్కడికి వెళ్తున్నాం?
బొమ్మ సినిమా.
బొమ్మల సినిమాకి వెళ్తున్నామా? చలో పద.
వాడి ఇక్కడే వాటర్ ఖాళీ చేస్తున్నాడు.
అది దగ్గుతాను, తప్పలే దగ్గుతాను తీసుకుంటాను. భయక
ఎక్కడికి వెళ్తున్నావు?
బొమ్మ సినిమా.
ఫైనల్లీ థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ థియేటర్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. మరీ దూరం ఎందుకనేసి దగ్గరలోనే ఉంటే మూవీ ఇక్కడే బుక్ చేసుకున్నాము. థియేటర్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాము ఇప్పుడు.
బొమ్మ సినిమా.
ఇక్కడ కూడా బొమ్మల సినిమానేనా? కాదు, వేరే సినిమాకి వచ్చాం.
వెరీ సినిమాకా? వెరీ సినిమాకే.
ఏంటంటే మేము వెళ్ళే సినిమాకి మేము ముగ్గురం తప్ప ఇప్పటి వరకు ఎవరు రాలేదు. చూద్దాం లోపలికి వెళ్ళినాక ఎవరైనా వస్తారా లేదా.
చెప్పలే పెట్టు.
ఆ జేబులో పడుతుందిరా, జేబులో పెట్టమంట.
లేదు.
ఏదైనా తీసుకుందామా?
పైకి రా.
ఏంటి అవి చేతిలో? సినిమా స్టార్ట్ కాకముందే కొనుక్కొని వచ్చిందిరా నాయన.
ఇంట్లో తినకుండా తీసుకొని వచ్చారు, అందుకనే తినడానికి ఫస్ట్ ఫుడ్ తర్వాతే స్పెట్స్ ఇస్తున్నారు.
ఈ పాటికే అర్థమైంటది కదా మేము ఏం సినిమాకి వచ్చేసాము. ముఫాసా సినిమాకి వచ్చాము. యానిమల్ మూవీ చాలా బాగుందంట, అందరు చెప్తుంటే మా వాడు కూడా ఎంజాయ్ చేస్తాడని తీసుకొని వచ్చాను. చూస్తున్నారా స్పెట్స్ పెట్టుకున్నాం ఏంటి అని. మేము వచ్చింది త్రీ డీ మూవీకి. స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే త్రీ డీ గ్లాసెస్ ఇచ్చారు, తీసుకొని లోపలికి అయితే వచ్చేసాము. మా వాడికి టికెట్ అయితే తీసుకోలేదు కానీ త్రీ డీ గ్లాసెస్కి మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ కలెక్ట్ చేసుకున్నారు. ఎందుకు భయ్యా ఫ్రీ వాళ్ళు కదా అంటే, లేదు ఎక్స్ట్రా గ్లాసెస్ కావాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ పే చేయాలన్నారు. సరే అనేసి పే చేసి తీసుకొని వచ్చాము. మూవీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా స్టార్టింగ్లో మూవీకి మేము ముగ్గురమే వచ్చాము, ఎవరు రాలేదనుకున్నాను. చూస్తున్నారా చాలా మంది అయితే వచ్చారు. వీళ్ళందరూ బాల్కనీకి కింద ఉన్నారు, మేము బాల్కనీ పైన ఉన్నాము. మూవీకి అయితే చాలా మంది వచ్చారు, అందరు పిల్లలతో.
అవును, తప్పకుండా ముఫాసా. మనము అక్కడికే వెళ్ళబోతున్నాం.
బాగుందా సినిమా?
బన్నీ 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 సినిమా.
ఇక్కడ చూడు, బాగుందా?
బన్నీ సూపర్.
ఏం కావాలి? మూవీ బ్రేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము వెళ్ళి ఒక కోక్ అండ్ ఒక పాప్కార్న్ అయితే తీసుకొని వచ్చాము. రెండు కలిపి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. పీవీఆర్తో కంపేర్ చేస్తే బెటర్ అనిపించింది నాకు. సేమ్ డబ్బా పీవీఆర్లో వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కోక్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ రెండు కలిపి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. కొంచెం బెటర్ అనిపించింది.
వచ్చింది,
జాగ్రత్తను.
తెలుగు వచ్చింది, తెలుగు వచ్చింది, తెలుగు వచ్చింది,
జలుబు వచ్చిద్ది, జలుబు వచ్చిద్ది. నేను తాగుతా.
ఇంటికి వెళ్ళాలి.
తెలుగు వచ్చింది.
ఇదిగో పాప్కార్న్. అరే ఇటు రారా.
ఫైనల్లీ మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. మూవీ వచ్చేసి చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందులో ఈ మూవీలో వచ్చేసి మహేష్ బాబు అండ్ ఆలీ బ్రహ్మానందం యానిమల్స్కి వాయిస్ ఓవర్ ఇచ్చారు. వాయిస్ ఓవర్ కూడా చాలా బాగుంది. ఎక్కడికి వచ్చాం?
వచ్చిస్తాం, వచ్చిస్తాను.
ఎక్కడికి ఎక్కడికి వచ్చావు?
ప్లే జోన్.
అక్కడ ఏముందో చదువు. అక్కడ ఏముందో చదువు. ఇది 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 చదువు. ఓకే.
ఓకే.
లోపలికన్నా ఇట్లా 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 ఆ, అలా అలా నేను వేసుకుంటా.
ఫైనల్లీ మూవీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చే దారిలో అయితే ప్లే జోన్ ఉంటుంది మా ఇంటికి దగ్గరలో. మా వాడు ప్లే జోన్కి వెళ్దాం అంటుంటే సరే అని తీసుకొని వచ్చాము. ఇక్కడ వీడియో తీస్తుంటే బ్యాక్గ్రౌండ్లో మాత్రం సాంగ్స్ ఫుల్ సౌండ్ పెట్టారు, పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఆడుకోవడానికి. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మ్యాక్సిమం ఈ వీడియో మొత్తానికి.
గా మా మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి సినిమా అయిపోయింది. మా బుడ్డోడు ప్లే జోన్ కూడా అయిపోయింది. ఇక్కడ పైన ప్లే జోన్ ఉంటుంది. ఆడుకున్నావా బాగా? బాగా ఆడుకున్నావా?
సినిమా బాగుందా నాన్న? ఏం సినిమాకి వెళ్ళాం మనం?
బాగుంది సినిమా. నేను ఎలా ఉంటుందో అనుకున్నా.
సినిమా వద్దు వద్దు అన్నావు కదా, బాగుందే బాగాలేదా సినిమా?
బాగుంది, బాగుంది సినిమా బాగుంది నిజంగానే. ఆ పిల్లలది కదా, ఏం బాగుంటుందో ఏమో అనుకున్నా కానీ చూడ్డానికి ఏంటంటే మన చిన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. డిస్నీ డిస్నీ ల్యాండ్ లో చూస్తూ ఉంటాం కదా, యానిమల్స్ అన్ని కనిపించాయి, చాలా బాగుంది.
ఇంకా బాగుంది.
కసమండి
సరే వెళ్దామా ఇంకా?
తెలుగు.
ఫోటోలు
ఫైనల్ తిరిగి తిరిగి అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఏం సినిమాకి వెళ్ళాం నాన్న ఇప్పుడు చెప్పు?
బొమ్మ సినిమా.
బాగుందా బొమ్మల సినిమా? కొంచెం బాగుందా, చాలా బాగుందా?
కచ్చబంది.
ఏ చాలా బాగుంది, చాలా
మమ్మీ
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఫస్ట్ బొమ్మల సినిమాకి ఎవడు పోతాడు ఎవడు పోతాడు అనింది. సినిమా అయిపోయినాక బాగుందంట.
ఆ సినిమా చూసింది నేనే. ఈ మహానుభావుడికి గ్లాసెస్ ఇస్తే త్రీ డి గ్లాసెస్ గ్లాసెస్ పీకి వాళ్ళకి ఎంటీ ఫ్రేమ్ ఇచ్చాడు.
యాక్చువల్గా త్రీ డీ మూవీకి వెళ్ళాము. త్రీ డీ గ్లాసెస్ ఇస్తే మా వాడు సినిమా అయిపోయేలోపు రెండు గ్లాసులు వీకి ప్రేమ ఒకటి వాళ్ళకి ఇచ్చి వచ్చాడు. ఏ రా స్పెట్స్ ఎక్కడ ఇచ్చావు?
ఉట్టి ఫ్రేమ్ ఇచ్చాడు వాళ్ళకి, గ్లాసెస్ ఎటుపోయినాయో.
బొమ్మ సినిమాకు
ముఫాసా చెప్పు.
మూఫా ముఫాసహా అంట.
Like, share, subscribe.
like, share, subscribe
Subscribe subscribe
Subscribe
subscribe.
చేయకపోతే ముక్కు కోస్తా.
చదవకపోతే బుక్ కష్ట
చేయండి ఫాస్ట్గా.
చెడు వస్తా కదా.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ చెప్పురా.
Bye bye, see you.
see you.